అమ్మ తొరికిండ్రా నా కోడుకు అరే అన్న చిన్న రా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైన క్రిమినల్ ఆరా కట్టలేపో ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలేవు పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న ఎవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అనా నమస్తే చెప్తాముడు కాలేజ్ అన్నా ఎట్లుంటాయన్న తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అంతెందుకు

హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్దిమాగ్గాడు ఉంటాడు వాడు వీడు కరుస్తాడు నువ్వు సప్లెక్కు దామోదర్ శివ ఏది ప్రాబ్లం హోమ్ సిక్ అంట బ్రో వచ్చిన పను ఇదే పంచాయతీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ఇది జర్నీ అవసరమే లేదు బ్రో చిచ్చి అట్లా నేను కంట బ్రో అంటే మీరు ఆ బెడ్ నేను తీసుకుందామని బెడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్త గారు బ్రో సీబీఐటీలో సీఎస్సీ సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్నే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సీఎస్సి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ తెలుసా కానీ ఈయరు మన కాలేజీలో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బాబా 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 ఇట్స్ ఫిట్ అమ్మ నా కొడకా ఒక్క నేను ఏంటో నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కి దాంత త కాల్ చేస్తున్నాను అప్పటిదాకా కాల్ చేస్తున్నా బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు చాలా అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డానే పిలుస్తుంది లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలుపెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీరు తెలిసిన ఉంటారా హలో ఏంది షర్ట్ బటన్ పెట్టుకున్న పొచ్చేసినావు నువ్వు అరే లేదు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ కదా అమ్మాయితో మాట్లాడితే దిక్కి రా నాకు చెప్పమావా సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామా అందుకే పడుతుంది పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రైజ్ వార్కోట వద్దు ఓకే బొట్ సైజ్ తగ్గించు బుట్ట కమ్మలు పెట్టు కళ్ళు జోడు తీసే కాంటాక్ట్ లెచ్ పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచా వరకు అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటిది అర్జెంట్ గా అమ్మతో ఫ్రెండ్షిప్ ఖర్చు అంత పక్కన నిన్న నోటి చూస్తాడు ఏ బ్రాండ్స్ ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు ఆ వీడే నా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏనిమి కారణ బరువు బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకటి పట్టుబట్టు వచ్చిన రా మంచివాడేరా కానీ వీణ్ణి చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా

చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ ఏ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట పోవచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడు చూద్దాం హలో ప్రిన్సిపల్ పురుషోత్తం ఎవరా నువ్వు మాట్లాడకుండా బాగుల వస్తావు ఒక్క చదువుకునే ఫేస్ ఇందులో ఒక్కళ్ళు రే మీ అందరికి ఇప్పుడే చదువుతున్నా బాత్రూమ్ లో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసి మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలర్ డ్రగ్స్ కొనమని బలవంతం చేస్తున్నాడే